హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. సువర్ణ పుష్పాలు. అఖండాత్మ స్వరూపులారా, మీ జీవిత పద్మాలను పాప పంకిలం చేసుకోకండి. ప్రశాంత పద్మంలా భగవంతుని కోసమే బ్రతకండి. మీరు పుట్టినది మొదలు దైవ చింతనలో మునిగి తేలుతూ మీ జీవితాలను పదిలపరుచుకోవాలి. భగవంతుడి పాదపద్మాలను మనసులో నిలుపుకో. అప్పుడు మాయ నిన్ను దరిచేరే సాహసం చెయ్యదు. మీ కర్మవశాన ఈ జన్మను ఆపాదించుకున్నారు. కానీ మీరు ఆ కర్మలను తొలగించుకునే ప్రయత్నాలు చేయటం లేదు. మీ జీవిత గమనంలో రాళ్ళు ముళ్ళు ఎదురైనా అవి తొలగించుకుంటూ భగవంతుడిని చేరుకునే ప్రయత్నంలో పరుగులు పెట్టండి. నిరంతర సాధనతో విజృంభించే గుణాల శక్తి క్షీణించి సాత్వికం తన బలం చాటుతుంది. ఈ సాత్వికాన్ని పదిలపరుచుకునే నిమిత్తం మీరు చాలా జాగరూకతతో మెలగాలి. ఏమరపాటుగా ఉన్నారా ప్రక్కనే పొంచి ఉన్న రజోగుణం మిమ్మల్ని కబళిస్తుంది. అందువల్లనే మీకు నిరంతర సాధన అని చెప్పేది. ఇక్కడి నుంచి మీ ప్రయాణాన్ని శుద్ధ సాత్వికంలోకి కొనిపోండి. అప్పుడు భగవంతుడి లక్షణాలు మీలో ఆపాదించబడతాయి. ఇప్పటి నుంచి కొద్ది సాధనతోనే సువర్ణ పుష్పాలలా మారే అవకాశం త్వరలోనే చిక్కుతుంది. సువర్ణ పుష్పాలంటే అవి ప్రకృతిలో దొరికేవని భావించకండి. ఇవి మానవ వృక్షాల నుంచి భగవంతునికి సమర్పించబడేవి. ఏ వర్ణాలు లేనివి. అవే నాకు ప్రీతి. వాటిని దోసిళ్లలో నింపి నాకు పూర్ణాభిషేకం చేస్తే అప్పుడు సువర్ణ పుష్పాలలా మారిన మిమ్మల్ని నేను స్వీకరించగలుగుతాను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.